ఇగో కొంతమంది ఎట్లుంటారు, మన ముంగట మన మాట మాట్లాడతారు, సాటుకెంబోయి కర్రె మొకంది, పొట్టి మొకంది, బక్క మొకంది ఇట్లా తిడతారు. ఇక వాళ్ళు తిట్టింది ఎట్లన్నా ఓళ్ళన్నా ఒకరు మనకెప్తారు. మన ఆడోళ్ళ నోట్లే మాట ఏడా అవుతుంది మరి, ఎట్లన్నా వాళ్ళన్న ఒకరు చెప్తారు. ఇక వాళ్ళు చెప్పిన నుంచి మనకేం పోయి ఎప్పుడెప్పుడు అన్నో ఏం పాడో దానికి, నన్ను గిట్ల అంటదా, దానికి ఎప్పుడెప్పుడు అన్నో ఏం పాడో, ఆగు అంట నేను ఊకుంటానా, నేను ఊకుండానే ఊకుండా అని అంటాం. కానీ వాళ్ళకనం డైరెక్ట్ పక్కకున్న వాళ్ళ మీద వేసి అంటాం, అవే ఎప్పుడు వచ్చినవే, నేను కళ్ళకు కనబడలేనా, కర్ర ఉన్నాను కనబడలేనా, చెప్పకనే వచ్చినావు, అయి చెప్పక చిన్న మేమేడ కనబడతాం కళ్ళకు, కర్రే ఉంటి మాయే మేమేడ కనబడతాం నీకు అని అంటాం. ఇక మన కన్న మనిషి పక్కకే ఉంటుంది కదా, అబ్బా ఇది పక్క నాకే అన్నది అని అనుకుంటుంది కానీ బయటకంటదా అన్నది అంటే మనం ఏమంటాం, అవే నీకనందే ఇంటికి రేషం వస్తుంది, నువ్వు అనలేవు కదా నీకేంటికి రేషం రావట్టే, లవ్ రేషం వస్తుంది అన్నావా మరి చెప్పు, నువ్వు అన్నావా మరి చెప్పు అని అంటాం. అన్న అంటదా, అన్ననే అన.